క్లీన్ చేయకపోయినా అనుకో, నీకుంది నా చేతిలో, నేను చేయలేను, నా వల్ల కాదు.
ఇదే Agaro wet and dry vacuum cleaner. పేలుతుంది, డమాలంటది, పేల్తది,
పేలదు. చిన్న పేలే.
పిచ్చిదాన పేల్తది. డైరెక్ట్ గా నా నోట్లోనే మొత్తం రంగు కొట్టేశారు. షన్ను బ్రోయం. ఇప్పుడు మా అమ్మ చూడాలి నన్ను ఏమంటుంది, మా అమ్మ ఎక్స్ప్రెషన్స్ తీద్దాం ఇప్పుడు. భలే ఉంది అని
ఎలా ఉంది ఫ్రెండ్స్?
ఉంది కదా చూడండి. అందరూ ఒకటి, అందరూ ఒకటి. అబ్బా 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 అని నువ్వు కూడానా? Welcome back to another video. ఇప్పుడైతే మనం నల్ల సొక్క వేసుకుని తెల్ల సొక్క కొనుక్కుందానికి వెళ్తున్నాం అనమాట. అది పెద్ద కథ, ఎందుకంటే రేపు holi, holi celebration కాబట్టి తెల్ల సొక్క వేసుకుని తెల్ల సొక్క మీద రంగులు చల్లుకోవాలంటే ఇదేం వెచ్చో నాకు అర్థం కావట్లా. మాకేమే I mean ఏదో రేపు ఒక అతను వచ్చి మనకు ఫోటో షూట్ చేస్తారంట, బాగా సిగ్గేస్తుంది. రేపు ఉదయాన్నే వచ్చి ఫోటో షూట్ అంటున్నారు, ఏం అర్థం కావట్లేదు. చూద్దాం ఆ ఫోటో షూట్కి నాకైతే తెల్ల చొక్కా కావాలంటే ఇప్పుడు ఇలా తెల్ల చొక్కా తీసుకుని వస్తా. బ్రో తెల్ల చొక్కా ఉండాలి, దాని మీద రంగులు పూద్దాం అని అంటున్నాడు ఆయన. చూద్దాం. ఇప్పుడు నేను వెళ్ళే షాప్ ఏంటంటే నా చి ప్రమోషన్ అస్సలు అనుకోవద్దు. నా చిన్నప్పుడు బుజ్జిగా ఉన్నప్పుడు మా అమ్మ మా నాన్న ఇద్దరు అటు ఇటు ముందర మా నాన్న వెనక మా అమ్మ బైక్లో కూర్చొని పెట్టి తీసుకెళ్ళేవాళ్ళు అనమాట. ఆ షాప్కి ఇప్పుడు మళ్ళీ మనం వెళ్ళబోతున్నాం. దీంట్లో పెట్టేది ప్రమోషన్ కాదు, ఇన్స్టాగ్రామ్లో ప్రమోషన్ షూట్ చేయడానికి వెళ్తున్నాం. అసలు నేను ప్రమోషన్ షూట్ చేస్తే ఎట్టుంటుందో చూపిస్తా, మీరు కూడా చూడండి. అట్లుంటుంది మన ప్రమోషన్. చూసారా ఇన్స్టాలో చేయబోయే ప్రమోషన్కి బ్లో పర్స్ అంటే అసలు బిహైండ్ the scene ఎట్టుంటుందో ఇప్పుడు ఈ వీడియోలో చూడండి, క్రేజీ ఉంటుంది. ఆయన బెస్ట్ ఫ్రెండ్ అనమాట షాప్ ఆయన. రండి.
Few moments later.
ఏడో గోడౌన్లో ఉన్నాను అనుకుంటున్నారు కదా, గోడౌన్ కాదు ఇది పెద్ద స్టోర్. దీన్ని ఆర్ తొమ్మిది వేలు అంటారు అనమాట. చూడండి వెనక ఎన్ని బట్టలు ఉన్నాయో. ఇవి కాదు ఇప్పుడు ఇప్పుడు షూట్ ఉంటుంది, భలే తమాషాగా ఉంటుంది. అది చూడండి ఇంకా క్రేజీ ఉంటుంది. ఏక ఏక ఓనర్ అనమాట ఈయనే, శ్రావణ్ అన్న. హాయ్ చెప్పు శ్రావణ్ అన్న.
హాయ్.
అసలు కనపడ్డు వీడియోల్లో, అందరి చేత వీడియోలు చేపిస్తాడు, అన్న కనపడ్డు. చెప్పాను అనమాట చిన్నప్పటి నుంచి ఈ స్టోర్కే వస్తానని. చూడండి ఎంత ఉందో స్టోరు ఇది. మొత్తం ఈ స్టోరు మొత్తానికి అన్న మన ఫ్రెండ్, మనం అన్న ఫ్రెండ్ అనమాట. సో మనకి అడ్వాంటేజ్. ఇప్పుడు స్టార్ట్ చేస్తాం. అంతా కొరియన్ సరుకు వచ్చిందంట, కొరియన్. ఇప్పుడు నేను కొరియన్ అయిపోతా. సారంగేయో దోక్చాయో షిగహిహి హో అంటే నాకు తెలీదు.
సార్ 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 ఏంటి సార్ అది?
అన్యోన్య సాయో మామూలుగా ఉండదు. ఒక రీల్ ఎన్ని సెకండ్లు, ముప్పై సెకండ్లు ఉంటుంది. దాని వెనక తీసేది మాత్రం గంట ఉంటుంది. మధ్య అయితే బ్రాండ్లు ఆ స్టోర్లు ఈ స్టోర్లు అని ఆన్లైన్ షాపింగ్ ఎక్కువైపోయింది. కానీ ఒకప్పుడు అయితే రక్తాలు చిందించేవాడిని నేను. నేను షూట్ చేయబోయే ప్రమోషన్ కోసం బిహైండ్ the scenes తీద్దాం అనుకున్నా కానీ బిహైండ్ the scenes తీయాలంటే ఇంకో కెమెరా ఉండాలి. అదైతే నేను తేలేదు, ఓన్లీ ఒక కెమెరానే తెచ్చాను అనమాట. దీంతో reel plus behind the scenes రెండు షూట్ చేయాలంటే ఒత్తులు అరిపోయాయి. ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది కాబట్టి నార్మల్ గా రీల్ వర్క్ షూట్ చేసుకుని అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాను. నాకు కావాల్సిన వైట్ షర్ట్ ఇంకా కొంచెం ఎక్స్ట్రా షాపింగ్ కూడా చేశానులే. ఎయిట్ థర్టీకి వచ్చాను, నైన్ థర్టీకి అయిపోయింది అనమాట అదే shooting. One and half hour అయింది. ఇదిగోండి వచ్చేసరికి ఇప్పుడు ఎవరు లేరు షాప్లో. ఇందాక ఎంతమంది జనాలు ఉన్నారో చూడండి. ఇప్పుడైతే షాప్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఇప్పుడు షట్టర్ కూడా పడిపోద్ది. షట్టర్ పడిన తర్వాత మనం వెళ్తున్నాం. చూడండి డెడికేషన్ అయింది. ఈ రోజు ఉదయాన్నే ఫైవ్ థర్టీకి లేచి సిక్స్కి ఆఫీస్ లాగిన్ అయితే ఫైవ్ థర్టీకి లేచి సిక్స్కి లాగిన్ చేసి సిక్స్ నుంచి ట్వెల్వ్ వరకు ఆఫీస్ వర్క్ చేసుకుని వెంటనే ఎడిటింగ్ స్టార్ట్ చేశాను అనమాట. రేపు మీకు లాంగ్ వీడియో వస్తుందో, ఏ లాంగ్ వీడియో ఈ రోజు ఎడిట్ చేస్తుంది ఇదేందబ్బా, నేను ఊరికి వెళ్ళి అమ్మతో పాటు, అది పాటికి మీరు చూసేస్తుంటారు. ఆ వీడియో ఈవినింగ్ వరకు ఎడిట్ చేస్తే సగమే అయింది. ఇప్పుడు వెళ్ళి అది ఎడిటింగ్ అయిపోగానే స్టేడియంకి వెళ్ళా రన్నింగ్కి. ఒక వన్ అవర్ రన్నింగ్ చేసేసి ఆడ నుంచి మళ్ళీ స్నానం చేసేసి డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసాను. నైన్ ఎయిట్ థర్టీ కల్లా ఇక్కడికి వచ్చాను. ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయితే నైన్ థర్టీ టెన్ అవుతుంది ఇప్పుడు టైం. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయేసి మళ్ళీ ఎడిటింగ్ కంటిన్యూ చేసి ఆ ఎడిటింగ్ ఫినిష్ చేసేసి రేపు మార్నింగ్ షెడ్యూల్ చేసి రేపు ఈవినింగ్ రేపు మళ్ళీ holi సెలబ్రేషన్స్ చేసి ఎల్లుండి మళ్ళీ తిరుమల వెళ్ళాలి.
The next
మనమైతే ఇప్పుడు ఫ్రెష్గా రెడీ అయిపోయాము. మళ్ళీ celebrations two point O. Happy Holi mummy.
రేయ్, ఏంది ఇల్లంతా?
Holi మా ఎంజాయ్ చేయాలి కదా, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి చేసుకునే పార్టీ మమ్మీ, ఎంజాయ్ చేయండి నన్ను ప్లీజ్.
Holi అయితే ఇంట్లో ఇట్లా చేస్తా రే, ఇల్లంతా గబ్బు చేస్తున్నావేంద్రా? ఇదంతా క్లీన్ చేయకపోయినా అనుకో, నీకుంది నా చేతిలో, నేను చేయలేను, నా వల్ల కాదు.
మా
ఇప్పుడే చేసుకొచ్చిన ఏంది పనులు అసలు?
give me two minutes, one మినిట్లో మొత్తం క్లీన్ చేసేస్తా, ఓకేనా? ప్రతి ఇంట్లో అలాంటి పెత్తరోడు ఉన్నా లేకపోయినా మీ ఇంట్లో మాత్రం ఖచ్చితంగా Agaro wet and dry vacuum cleaner ఉండాల్సిందే. అందుకే మీ ముందరికైతే ఈ రోజు ఒక పర్ఫెక్ట్ ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చేసాను. ఇదే Agaro wet and dry vacuum cleaner. ఇది చాలా అంటే చాలా యూస్ఫుల్ మీ ఇంట్లో. ఇదైతే ఒక మంచి ఎక్స్టెన్షన్ రాడ్ తో పాటు వస్తుంది అనమాట. మీరు బెండ్ అవ్వకుండానే మీ ఎక్స్టెన్షన్ రాడ్ యూస్ చేసుకుని నీట్ గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నాజిల్స్ వస్తాయి వెట్ క్లీనింగ్ కి, ఇంకా డ్రై క్లీనింగ్ కి, ఇంకా బ్లోయింగ్ కి, ఇంకా మూలలు క్లీన్ చేసుకునే దానికి. ప్రజెంట్ మనం ఎగరేసిన పేపర్స్ ఇంకా స్నో స్ప్రే కాబట్టి ప్రెసెంట్ అయితే డ్రై క్లీనింగ్ అయితే చేద్దాము. నేనైతే డ్రై క్లీనింగ్ నాజిల్ అయితే ఫిక్స్ చేసేసాను. ఈ వాక్యూమ్ క్లీనర్ అయితే చాలా అంటే చాలా పవర్ఫుల్ గా ఉందన్నమాట. దీంతో పాటు ఇచ్చిన ఇంకొక నాజిల్ అయితే ఇదనమాట. ఇది వచ్చేసి మన ఇంట్లో మూల మూలల్ని ఇంకా కిటికీల దగ్గర వాటి దగ్గర అయితే నీట్ గా క్లీన్ చేసుకోవచ్చు. మీరు చేయబెట్టాల్సిన అవసరం లేకుండా సింపుల్ గా మీ చేయి వెళ్ళలేని చోటుకు కూడా దీన్ని పంపించేసి నీట్ గా అయితే క్లీన్ చేసేయచ్చు మనం.
చు ము
ఇక్కడ కనిపించే బుల్లి బుజ్జి బ్రష్ నాజిల్ వచ్చేసి మనం సోఫాస్ ని ఇంకా మ్యాట్రిసెస్ ని వాటిని అయితే చాలా డీప్ గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఎవరు అవసరం లేకుండా మనకై మనమే దాంట్లో ఉన్న డస్ట్ మొత్తాన్ని బయటికి తీయొచ్చు. అండ్ ఈ డ్రై క్లీనింగ్ నాజిల్ తో డ్రై క్లీనింగ్ చేసేసి డైరెక్ట్ గా మనం అయితే వెట్ క్లీనింగ్ చేయకూడదు అనమాట. దాని సైడ్స్ ఉన్న క్లిప్స్ అయితే అన్హుక్ చేసేస్తే లోపల మనకు ఒక వైట్ క్లాత్ అయితే వస్తుంది అనమాట. దాన్ని అయితే మనం ఈజీగా సింపుల్ గా బయటికి తీసేయొచ్చు.
చు
దాంట్లో అయితే ఫస్ట్ మనం క్లీన్ చేసిన డ్రై డస్ట్ అయితే ఏదైతే ఉంటుందో దుమ్ము మట్టి అదంతా అయితే కలెక్ట్ అయి ఉంటుంది. దాన్ని అయితే సింపుల్ గా మనం తర్వాత దాని లోపల డస్ట్ మొత్తం తీసేసి ఆ తర్వాత మాత్రమే మనం వెట్ క్లీనింగ్ చేయాలి. ఇందులో ఇంకొక యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటంటే దీనికి త్రీ సిక్స్టీ డిగ్రీస్ వీల్స్ రావడం వల్ల మనం రూమ్ టు రూమ్ ఈజీగా పోర్టబుల్ గా ఉంటది. నాకు ఈ Agaro Ace wet and dry vacuum cleaner లో చాలా నచ్చిన విషయం ఏంటంటే వెట్ క్లీనింగ్ ఇది చాలా అంటే చాలా పర్ఫెక్ట్ గా ఉంది.
ఈ
మీరే చూసారు కదా ఫ్లోర్ ఎంత క్లీన్ అండ్ నీట్ గా చేసిందో. మన క్లీనింగ్ మొత్తం అయిపోయిన తర్వాత దీన్ని క్లీన్ చేయడం కూడా చాలా ఈజీ.
మన
సింపుల్ గా ఒక క్లిప్ తీసేసి పైన టాప్ తీసేస్తే సరిపోతుంది అంతే. లోపల స్టెయిన్లెస్ స్టీల్ కంటైనర్ అయితే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా ఏం చూస్తారు, డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చిన ఇలా ఆర్డర్ చేసేసుకోండి.
చు.
ఇప్పుడైతే మేము చూసారు ఎట్లా రెడీ అయ్యాము, వైట్ అండ్ వైట్ వేసుకుని అండ్ అందరు వైట్లే.
అందరు వైట్లే.
ఇప్పుడు మేమైతే మాకు ఫోటో షూట్ చేయడానికి షన్ను బ్రో కూడా వచ్చేసాడు అనమాట. ఫోటో షూట్ ఎవరికే ఫోటో తీసే బ్రో పేరు షన్ను అనమాట.
holi పూత చెన్నుకి.
షన్ను holi పూస్తుంది అంట. సరుకు కూడా తీసుకొచ్చేస్తున్నాం అనమాట. holi సరుకు
మామయ్య, ఇది ఎట్లా అంటే డెలికి చెక్ holi వస్తారు వన్ మినిట్లో.
వన్ మినిట్లో కాదు, వన్ మినిట్ దాకా వస్తూ ఉంటుంది.
వన్ మినిట్ దాకా పొగ వచ్చి అవునా అవును ఇది కలర్ వస్తుంది, ఎల్లో కలరు.
అవునా, very good honey, thank you. నాకు తెలియదు కదా.
అసలు పేర్లు ఇది.
మనమైతే హెర్బల్ రంగులు తీసుకొచ్చాం అనమాట.
మామయ్య మామయ్య ఇదిగో holi.
మామూలు రంగులు కొట్టుకుంటే హెల్త్ చెడిపోద్ది.
మామయ్య ఇదిగో what
ఇవి వచ్చేసి నార్మల్వి. ఇంక ఇదే ఏం ప్రయోజనం, ఎందుకు తెచ్చారు అసలుకి ఐదు రూపాయల ప్యాకెట్లు? ఇవి అసలు వాడద్దు, చి అవి ఎవరు వాడద్దు. ఇప్పుడు వాడితే గిడితే హెర్బల్ ఉంటాయి కదా, ఇవి ఆర్గానిక్వి, ఇట్లాంటివే వాడండి. ఇంకా ఏమేమింటే ఉన్నాయి కదా honey దీని లోపల. అబ్బా ఏంటి ఎన్ని కలర్ స్నో స్ప్రేలు, ఓరి నాయన ఇగో ఎన్ని రకాలు ఉన్నాయో చూడు.
స్ప్రే.
ఏంది ఇన్ని తెచ్చారా ఓరి నాయన, ఏంది ఇన్ని కలర్స్ ఉన్నాయా? సరుకు అయితే గట్టిగా ఉంది ఫ్రెండ్. ఇప్పుడు వెళ్ళేసి ఇట్లన్నిటితో ఫోటో షూట్ అయితే తీపించి రచ్చ రచ్చ చేసేసేది అంతే. ఇవి వచ్చేసి ఏంటి
తెలుసు, ఎల్లో కలర్లో వస్తాయి, అసలు పేలనే పేలదు.
పే పేలుతుంది, డమాలంటది.
పేలదు.
పేల్తది.
పేలదు.
పేల్తది.
ధనలక్ష్మి నాకు చూపించింది, మొన్న చూసావు కదా.
వాళ్ళకి పేల, మనకు పేలుతుంది.
పేలదు.
పేల్తది.
పేలదు. పిచ్చిదాన్న పేలదే.
పిచ్చిదాన పేల్తదే.
పిచ్చిదాన్న పేలదే.
పేలదు Honey.
చూసావా, నేనే విన్నయ్యా.
ప్రతిసారి నువ్వే విన్ అవుతావులే. కాదండి, ఇప్పుడైతే వెళ్ళి ఫోటోషూట్ చేయించేసుకున్నాం హనీకి. నాకు ఈ చొక్కా ఉంది కదా నీట్గా, తర్వాత ఇది చొక్కాలా ఉండదు.
అయిపోతుంది చూపి.
Let's go. ఎవర్రా Honey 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 అలా వస్తున్నారు ఎవరు పట్టినా. Honey ఇట్రా.
ఈ బ్రోనే అనమాట షన్ను. ఈ బ్రోనే ఈరోజు మనకి ఫోటో షూట్ అయితే తీసేది. ఒక్కొక్క ఫోటో చూపిస్తా, దాని అనుకున్న ఎఫర్ట్స్ చూపిస్తా. అసలు క్రేజీ అంటే క్రేజీగా వచ్చే ఈ ఫోటోస్ నాకైతే చాలా నచ్చాయి. మీరు చెప్పండి కామెంట్స్ లో ఈ ఫోటోస్ ఎలా ఉన్నాయి. ఇప్పుడు చూసారు కదా, వెనక స్మోక్ పెట్టారు, తర్వాత నేనైతే హనీని ఎత్తుకున్నాను. ఇది చూడడానికి అయితే ఎంత సింపుల్ గా ఉందో ఫోటో పక్కనేసా చూడండి. ఆ ఫోటో వెనక ఉన్న ఎఫర్ట్స్ అయితే చూడండి. ఫస్ట్ పర్పుల్ కలర్ స్మోక్ పెట్టినప్పుడు అయితే ఫోటో సరిగా రాలేదనమాట. మళ్ళీ second time yellow colour smoke పెట్టి మరీ తీశారు. ఈ ఫోటోకి అయితే నేను పడ్డ కష్టం అంతా ఇంత కాదు. డైరెక్ట్ గా నా నోట్లోనే మొత్తం రంగు కొట్టేశారు. షన్ను బ్రో ఏమో నవ్వమన్నాడు, నేను నవ్వంగానే డైరెక్ట్ గా తీసుకొచ్చి నోట్లో కొట్టారు. ఆల్రెడీ నా మీద పడ్డ రంగులు చాలదన్నట్టు ఎక్స్ట్రా ఇంకొంచెం రంగులు తీసుకొచ్చి నా ఒంటి మొత్తం పూసి మరి మళ్ళీ ఫొటోస్ తీశారనమాట. ఈ అవుట్పుట్ ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ ఒక్క ఫోటో కోసం ఇండియన్ గా ఉన్న నేను బ్రిటిష్ వాళ్ళ మారిపోయాను. నా తల మీద మొత్తం ఒక ప్యాకెట్ రంగు పోస్తారు, నేను తలను అటు ఇటు ఊపితే వచ్చిన క్యాండిడేట్ ఈ ఫోటో అనమాట. అబ్బో మామూలు ఎఫర్ట్స్ పెట్టలేదు, తల తిరిగింది, తల అంతా ఊపేసరికి. నా మీద రంగు పోస్తా ఉంటే పక్కన పిల్లకాయలు నవ్వుతావు, నేను ఒక చిన్న రివెంజ్ కూడా తీర్చుకున్నాను.
హాయ్ చెప్పు. బాగున్నావు ఈరోజు holi రోజు కూడా నీట్గా పిల్లడువే. హాయ్ చెప్పు, నీ పేరు చెప్పు.
నా పేరు రియాన్.
రియాన్?
రియాన్.
జియాన్.
నా మీద
రేపు అయిపోయిన కొండ ముచ్చులాగా అలాగైపోయింట్రా.
నా పరిస్థితి చూడండి ఎట్ అయిపోయింది. నా సొక్క, నా వాచ్ చూడు పీకిపోయింది, నా ప్యాంటు హైలైట్ ఏం చెప్పనా, లాస్ట్కి షూస్ కూడా ఏది దేనికి పనికి రాకుండా పోయినాయి. ఆ జుట్టు చూడు, భారతీయుడు త్రీ షూట్లో ఉన్నాం ఇప్పుడు మనం. పోదాం ఇప్పుడు మా అమ్మ చూడాలి నన్ను ఏమంటుంది, మా అమ్మ ఎక్స్ప్రెషన్స్ తీద్దాం ఇప్పుడు పైకి వెళ్ళి. Let's go. Go thank you Shannu bro. ఈ బ్రోనే అనమాట మనకు ఫోటో షూట్ తీసింది. ఫోటోస్ అన్ని ఇన్స్టాగ్రామ్లో ఉంటాయి, అక్కడ చూడండి. మనకు కావాలంటే ఈ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, ఆ బ్రో ఇచ్చేస్తాను. ప్రమోషన్ కాదు, బాగా తీస్తారు, అందుకే చెప్తున్నాను.
Hour later.
మొత్తంగా మనం అయితే నీట్ క్లీన్ చేసేసామన్నమాట. కానీ ఎట్టుంది ఇప్పుడు? ఇప్పుడు ఏం చేయ మనం ఏం చేయబోతున్నాము?
బాగుంది. వాటర్ బెలూన్స్ అనుకుంటా.
ఎస్, నేనైతే ఇప్పుడే ఇన్స్టామార్ట్లో అయితే బెలూన్లు అయితే ఆర్డర్ పెట్టాను. వాటర్ బెలూన్స్ అంటే మామూలుగా అట్లా కాదనమాట. ఒక్కొక్క దాంట్లో వచ్చేసి ట్రిపుల్ వన్ బెలూన్స్ ఉంటాయన్నమాట. నూట పదకొండు బెలూన్స్ అట్లా మూడు పెట్టాం. అంటే ఇప్పుడు మొత్తం ట్రిపుల్ త్రీ బెలూన్స్ ఉన్నాయి మన దగ్గర. ఇక్కడైతే మూడు టీములుగా డివైడ్ అవబోతున్నాం అనమాట. ఫస్ట్ టీం Sai టీంలో Honey ఉంటుంది అనమాట. Sai అండ్ Honey ఒక టీము, అండ్ బుడ్డక్క అండ్ మా సిస్టర్ ఒకటి అనమాట. మొత్తం మూడు టీములుగా డివైడ్ అయిపోయి ఇప్పుడైతే ఆడబోతున్నాం. రూల్స్ అన్ని మళ్ళీ చెప్తా, అసలు ఏంటి ఇదో చూపిస్తా చూడండి. ఇవి చాలా మందికి తెలిసే ఉంటాయి, తెలియని వాళ్ళకైతే చెప్తున్నా చూడండి. దీన్ని ఇలా ఓపెన్ చేసిన తర్వాత దీని లోపల అయితే త్రీ సెట్స్ ఉంటాయి అనమాట మనకి.
మావయ్య నాకు స్కూల్కు హాలిడే ఇచ్చేశారు.
కంగ్రాచులేషన్స్ Honey.
మాల్కి వెళ్దాంపా.
ఓసే మాలి, లేస్తే మాలు, పడుకుంటే మాలు, తుమ్మితే మాలు, దగ్గితే మాలు, పిత్తితే మాలు, ఎప్పుడు చూడు మాలేనా?
నా ఫేవరెట్ మాలు. నా ఫేవరెట్ మాలు.
నీ ఫేవరెట్టా?
ఎగిరిచావనుకో దెబ్బలు పడతాయి.
దీనికి వచ్చి దీన్ని ఇలా ఫిక్స్ చేసేయాలన్నమాట. ఫిక్స్ చేసేసి దీన్ని ట్యాప్ కనెక్ట్ చేస్తే దీంట్లో ఉన్న బెలూన్స్ మొత్తం వాటర్ నిండుతాయి, నిండి కిందకు వచ్చేస్తాయి అనమాట.
ఇప్పుడు దాకా లైక్ కొట్టకపోతే లైక్ కొట్టచ్చు కదా.
ప్లీజ్ అని ఎన్ని లైక్స్ అడగదాం ఈ వీడియోకి?
ప్లీజ్. మూడు యాభై.
ఏమా
మూడు యాభై.
నీకు మూడు యాభై పిచ్చేందే.
Flashback.
Two fifty into eighty three
మూడు యాభై రూపాయలు.
thirty five thousand likes అయితే అడుగుతుంది అనమాట. Honey thirty five K likes కొట్టేయండి అను.
కాదు మూడు యాభై కొట్టండి.
సరే థర్టీ ఫైవ్ థౌసండ్ లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నాను, ప్లీజ్ చేసేయండి. అండ్ ఇప్పటికైతే వీటికి వాటర్ని
మూడు యాభై కొట్టండి.
సరే ఓకే మూడు యాభై అంటే కొట్టండి.
చూసారా, మళ్ళీ నేనే విన్ అయ్యాను.
అండ్ ఇదిగోండి ఫ్రెండ్స్ కెమెరామ్యాన్కి ఒకటి, అండ్ బుడ్డక్క ఇదిగోండి ఫ్రెండ్స్ బుడ్డక్క, అండ్ బుడ్డక్కకు ఒక సెట్. అందరం అయితే ఇప్పుడు వాటర్ నింపేసి, నువ్వు కామ్ ఉండాలి కాసేపు ఓకేనా?
ఇది ఒకసారి ఒకసారి
అంతే, దా బాత్రూంలోకి వెళ్ళి వాటర్ నింపేద్దాం. హనీ పాపకైతే నేను షవర్ క్యాప్ వేస్తున్నా, మళ్ళీ తలదడిస్తే అసలే దగ్గుతా ఉంది, తలదడవకుండా. హనీ అడ్డు అడ్డు తిరుగు, భలే ఉంది హనీ.
ఎలా ఉంది ఫ్రెండ్స్?
అబ్బో భలే ఉన్నావు, డాక్టర్ లెక్కున్నావు హనీ. ఇటు తిరుగు, అబ్బా ఎంత ముద్దుగా ఉందో చూడు చిటి తల్లి.
కుకింగ్ చేస్తారు కదా, అక్కడ ఉందా?
అండ్ ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇటు రండి చూపిస్తాం మీకు. ఇది కూడా తీసుకెళ్దాం, వాటర్ గన్ ఇది. ఇదిగో ఇట్లా వాటర్ అయితే ఫైర్ చేయొచ్చు. ఇదిగోండి ఇక్కడ ఇట్లా అనమాట ఈ గన్, దీన్ని కూడా తీసుకెళ్దాం ఫైట్ లో. అండ్ ప్రెసెంట్ అయితే వీటిలో వాటర్ నింపేద్దాం. వాటర్ వస్తాయి కదా, దీన్ని దీనికి ఇలా పెట్టేసామంటే సి ఇప్పుడు చూడండి ఆ బెలూన్స్ అలాగే వాటికై ఉబ్బుతాయి అనమాట. ఏంటంటే ఒక్కో బెలూన్ ఒక్కో స్ట్రా కనెక్ట్ అయి ఉంటది. పైన ఈ బంచ్ ఉంది కదా, ఈ బంచ్ మొత్తానికి కింద బెలూన్స్ అన్ని కనెక్ట్ అయి ఉంటాయి అనమాట. డైరెక్ట్ పైన వాటర్ పెట్టబట్టి ఈవెన్ గా ప్రతి దానికి డిస్ట్రిబ్యూట్ అవుతాయి వాటర్. సో ప్రతి ఒక్క వాటర్ బెలూన్ ఒకటేసారి నిండద్దు అనమాట. ఇది వెయిట్ అయితే మామూలుగా లేదు. ఇప్పుడు వాటర్ మొత్తం డైరెక్ట్ గా వాటిలోకి వెళ్తున్నాయి కదా, మీకు చూడడానికి బెలూన్స్ చిన్నగా ఉన్నాయి కానీ వాటర్ వెయిట్ చాలా ఎక్కువ కదా, చెయ్యి వణుకు వస్తుంది. మన అలాగే జిమ్కి వెళ్ళండి, లేకపోతే మీరు వాటర్ బెలూన్స్ కూడా పట్టలేరు ఓకేనా? మనిషి అన్న కొంచెం కళాపోషణ ఉండాలా, డ్యాన్స్ వేయడము, పాటలు పాడటము, లేకపోతే మా హనీలాగా నన్ను తినడము. హనీ భలే క్యూట్గా ఉంది తెలుసు ఈ షవర్ క్యాప్ వేసిన తర్వాత. చూడు నవ్వు, మళ్ళీ నవ్వవా మళ్ళీ.
సరిపోయారు ఇద్దరూను.
ఇదిగోండి ఇప్పుడు నిండిపోయాయి కదా. ఇప్పుడు నేను వీటిని ఏం చేస్తానో చూడండి. ఇప్పుడు ట్యాప్ క్లోజ్ చేసేసి ఇది ఉంది కదా చూడండి, అంతే. ఇలా ఊపేస్తానంటే బెలూన్స్ మొత్తం రెడీ అయిపోయి లోపల పడిపోతాయి. ఇదిగోండి వాటర్ బెలూన్స్, ఇవన్నమాట బెలూన్స్. ఏ
డిబి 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 డిబి.
డిబి డిబి డిబి. ఇప్పుడు ఈ బెలూన్స్ అయితే చూడండి, ఇదిగోండి ఇక్కడ ఎన్ని వచ్చేసాయో. దీని నిండా బెలూన్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు త్రీ సెట్స్ ఉన్నాయి, త్రీ సెట్స్ నింపేస్తా. మిగతా బెలూన్స్ కూడా నింపేసి డైరెక్ట్ మిద్ది మీదకి వెళ్ళిపోయేసి మూడు టీమ్స్ గా డివైడ్ అయిపోయి ఇప్పుడు గేమ్ అయితే ఆడైపోతున్నాం. ఓకే, ఇందాక హనీ అడిగింది కదా లైక్స్ గుర్తుంది కదా, లైక్స్ కొట్టేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి ఓకేనా. మహా దారుణం ఈ దారుణం.
నా చేత వాళ్ళకి చేతులు నింపుడుతున్నాయని చెప్పి బెలూన్లు మొత్తం నా చేత నింపించారు. పైకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు వాళ్ళ బెలూన్లు ఒక డబ్బాలో ఉన్నాయి, డబ్బా చూపిస్తా, మీరు అరగంట నవ్వుతారు. ఇదిగోండి ఇవి నా బెలూన్స్. మొత్తానికి అయితే ఇట్లా రెడీ అయిపోయాయి, దీని నిండా ఉన్నాయి. ఇవన్నీ మన బెలూన్సే. సగం అయితే మరి దారుణంగా అయితే ఫ్లాప్ అయిపోయాయి, ఎందుకంటే వాళ్ళందరికంటే ముందర మనం చేసాం. చూడండి ఎట్ట అయిపోయాయి, వీటిని ఎట్ట కొట్టాలి నేను. ఇంకో హైలైట్ చెప్పనా, బెలూన్లు నా చేత కొట్టించింది కాక మళ్ళీ తీసుకెళ్ళి నా చేత పైన పెట్టించాలని చూశారు, కానీ బుడ్డక్క చేత పంపించేసా.
దెబ్బ అదర్సు కదా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా రికార్డు కొట్టలేదు, నన్ను అయితే చూడండి ఎట్ట కొట్టున్నారు. అబ్బో మెడ మీద కొట్టుకుంటు, అబ్బో తల మీద కొట్టుకుంటు, ఇద్దరు కలిసి కొట్టింది, ఇది అన్యాయం. అందరం కలిసి, అందరూ ఒకటయ్యి, అందరూ ఒకటయ్యి. అబ్బా అబ్బా అబ్బా, కానీ నువ్వు కూడానా?
పాములు పట్టేవాడు పాము కాటికే పోయినట్టు.
కెమెరా తడిచిపోతుంది చిన్ని. అమ్మ బెలూన్లన్నీ కింద పడిపోయినాయి. ఏయ్ ఏయ్ ఒక్కటైనా కొట్టు నీ జీవితానికి చూద్దాం.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
అప్ప తగిలింది.
అయిందా? బాగైందా? ఇప్పుడు అనండి.
ఏయ్ ఒక్కటైనా కొట్టు నీ జీవితానికి.
ఏ అనరే, నోరు పడిపోయిందా?
నాకెవ్వరొద్దు, నాకెవ్వరు అవసరం లే. నా బతికేదో నేను బతుకుతా, నా పాటికి నేను ఉంటా, నాది నేను తింటా పంట, జీవితాంతం సింగిల్ గానే ఉంటా.
Few moments later.
ఇద్దరు కలిసి ఒక మనిషిని దాడి చేశారు, కానీ ఒక్కడే వీళ్ళిద్దరి మీద పడిపోతే దాన్ని దండయాత్ర అంటారు. సాయి గారి దండయాత్ర. సాయి అల్టిమేట్గా గెలిచాడు కాబట్టి so Sai is the winner. Honey Honey కూడా విన్నర్. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. ఉంటా బాయ్. ఉమ్మా. ఇలాగే చాలా సెలబ్రేషన్స్, ఇంకా మంచి మంచి లాంగ్ వీడియోస్ కావాలంటే కిందకి వెళ్ళి కామెంట్ చేయండి. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా, మైక్ అయితే చెడిపోయింది, చాలా బాధ వేస్తుంది. ట్వెల్వ్ థౌసండ్ పెట్టుకున్నాను. It's okay, కుచు కుచు హోతా హే. నేనైతే గమనించలేదు, వాటర్ ప్రూఫ్ మైక్ అయితే దొబ్బింది. అండ్ ఇప్పుడు కొత్త మైక్ కొనాల్సిన టైం వచ్చింది. సో ఇప్పుడు నేను మైక్ కొనాలి కదా అని చెప్పి నాకేమన్నా కింద సూపర్ thanks అట్లాంటి వాటిలో డబ్బులు కొని ఏమన్నా చేస్తాను, అట్లాంటి ఏం చేయొద్దు, నేను కొనుక్కుంటా ఓకేనా మెల్లిగైనా. మళ్ళీ సూపర్ <laughs> కింద సూపర్ thanks అని ఉంటుంది, దాని నుంచి డబ్బులు వేసి ఏమన్నా కామెంట్లు పెడతారేమో, అవన్నీ చేయొద్దు ఓకేనా. ఉంటా బాయ్.